నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విభజన ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర నుంచి రెండో స్పీకర్గా అయ్యన్నపాత్రుడు బాధ్యతలు చేపట్టబోతున్నారు. అలాగే విశాఖ జిల్లా నుంచి సభాపతి కాబోతున్న మొట్టమొదటి వ్యక్తి అయ్యన్న పాత్రుడే. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఏపీలో తొలిసారి ఎన్నికలు జరగ్గా మొదటి స్పీకర్గా ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన కోడెల శివప్రసాదరావు ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండవ శాసనసభ స్పీకర్గా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస ఎమ్మెల్యే తమ్మినేని సీతారాం ఎన్నికయ్యారు. ప్రస్తుతం అయ్యన్నపాత్రుడు స్పీకర్గా బాధ్యతలు చేపట్టనున్నారు. సభలో పూర్తి సంఖ్యాబలం ఉండడంతో అయ్యన్నపాత్రుడి ఎంపిక లాంఛనప్రాయం కానుంది. ఆంధ్ర రాష్ట్రంలో రెండో శాసనసభ స్పీకర్గా శ్రీకాకుళం జిల్లాకు చెందిన రొక్కం లక్ష్మీ నరసింహ ద్వారా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్ ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ మూడు వరకు ఆయన ఆంధ్ర రాష్ట్రంలో స్పీకర్గా పనిచేశారు. అదే జిల్లాకు చెందిన తంగి సత్యనారాయణ, కె ప్రతిభాభారతి సైతం స్పీకర్లుగా బాధ్యతలు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తొలి తెలుగుదేశం ప్రభుత్వంలో శ్రీకాకుళం జిల్లాకు చెందిన తంగి సత్యనారాయణ స్పీకర్గా పనిచేశారు. ఆంధ్ర రాష్ట్ర శాసనసభ స్పీకర్ పదవికి ఎన్నికైన మొదటి మహిళ కావలి ప్రతిభాభారతి కూడా శ్రీకాకుళం నుంచి రాజకీయ జీవితం ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మే ముప్పై వరకు ఏపీ శాసనసభ పదకొండవ స్పీకర్గా విధులు నిర్వర్తించారు. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ శాసనసభ రెండో స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాం కూడా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన నాయకుడు. ఉత్తరాంధ్రలో అందులో శ్రీకాకుళం నుంచి అనేక మంది స్పీకర్లుగా పనిచేయడం గమనార్హం. నవ్యాంధ్రప్రదేశ్ తొలి శాసనసభ స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాదరావు తన రాజకీయ జీవితాన్ని TDP తో ప్రారంభించి చివరి వరకు అదే పార్టీలో కొనసాగారు. మూడవ శాసనసభ స్పీకర్గా ఎన్నిక కానున్న అయ్యన్నపాత్రుడు తన రాజకీయ జీవితాన్ని తెలుగుదేశంతోనే ప్రారంభించారు. మధ్యలో స్పీకర్గా పనిచేసిన తమ్మినేని కూడా TDP తోనే రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అనేక పదవులు అనుభవించారు. ఆ తర్వాత వైసీపీలోకి వెళ్లి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు స్పీకర్గా పనిచేశారు. అయ్యన్నపాత్రుడు సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నారు. గతంలో మంత్రిగాను పనిచేశారు. ప్రస్తుతం ఉమ్మడి విశాఖ జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ స్పీకర్ పదవి బీసీ సామాజిక వర్గానికి కేటాయించగా, ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం కూడా బీసీ సామాజిక వర్గానికే ఆ పదవిని కేటాయించింది.
అయితే స్పీకర్లుగా పనిచేసిన వారికి ఓ సెంటిమెంట్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సత్తెనపల్లి నుంచి గెలిచి స్పీకర్ చేసిన కోడెల శివప్రసాదరావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆముదాల వలస నుంచి గెలిచి సభాపతిగా పనిచేసిన తమ్మినేని సీతారాం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. ఇప్పుడు నర్సీపట్నం నుంచి ఏడవసారి గెలిచిన అయ్యన్నపాత్రుడు విశాఖ నుంచి తొలి స్పీకర్గా బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఏది ఏమైనా సభాపతి సీట్లో కూర్చోనున్న అయ్యన్న పాత్రుణ్ణి అధ్యక్ష అని పిలిచేందుకు సభ్యులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.